పామూరు ప్రకాశం జిల్లా చలికాలం ముసురుకుంటున్న నేపథ్యంలో జలుబు, దగ్గు, వైరల్ జ్వరాలు విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పామూరు పట్టణంలోని అశ్విని హాస్పిటల్ అధినేత డాక్టర్ గద్దె ఏడుకొండలు హెచ్చరించారు. కందుకూరు రోడ్లోని తన ఆసుపత్రిలో నిజాం సిక్స్ న్యూస్ ఛానల్ ప్రతినిధులతో మాట్లాడుతూ చలికాలంలో బయటికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా మంకీ క్యాప్ లేదా స్వెటర్ ధరించి తల, చెవులు కప్పుకోవాలని సూచించారు. ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగితే శరీరం రోగనిరోధక శక్తిని పెంచుతుందన్నారు. ఇతరులకు తీవ్ర జలుబు, దగ్గు ఉన్నప్పుడు వారు మాట్లాడేటప్పుడు పక్క వారు తప్పనిసరిగా మాస్క్ ధరించడం ద్వారా వైరస్ వ్యాప్తిని తగ్గించవచ్చని చెప్పారు. అలాగే నూట మూడు నూట నాలుగు డిగ్రీల వరకు జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే దగ్గరలోని వైద్యులను సంప్రదించాలని డాక్టర్ ఏడుకొండలు సూచించారు.
మేల్కొని ఉండేవాళ్ళు మరియు ఉదయాన్నే వాకింగ్ చేసే వాళ్ళకి మెయిన్గా ఉష్ణోగ్రతలో చలి ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్లు, ఇన్ఫ్లుయెంజా లాంటి వైరల్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల దగ్గు, జలుబు, జ్వరాలు మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ వైరల్ ఇన్ఫెక్షన్లుకి కొన్ని అన్ని యాంటీబయాటిక్స్ పనిచేయవు. కాబట్టి మనమే కొన్ని జాగ్రత్తలు ఫాలో కావాలి. ముఖ్యంగా కలుషితమైన గాలి, కలుషితమైన ఆహారం, కలుషితమైన నీరు తీసుకోకూడదు. ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తితో ఎక్కువగా మాస్క్ వేసుకొని మాట్లాడితే మంచిది. అలాగే వైరస్లను మనం శరీరం ఎదుర్కొనేటప్పుడు మనకి యొక్క టెంపరేచర్ ఎక్కువ అవుతూ ఉంది. ఆ టెంపరేచర్ ఎక్కువైనప్పుడు మనం వైద్యుని సంప్రదించాలి. తాగే నీళ్ళల్లో తులసి ఆకులు, అలాగే మిరియాలు, పసుపు, పాలలో పసుపు వాడడం వల్ల మన యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవచ్చు. అలాగే ప్రతిరోజు వేడి ఆహారం, కాచి చల్లార్చిన నీరు తాగడం అనేది చాలా ముఖ్యం. ఏసీలు అవాయిడ్ చేయడం కూడా చాలా మంచిది. కాబట్టి మీకు ఏమైనా దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్ సోకినప్పుడు శరీరానికి తగినంత విశ్రాంతినివ్వాలి. శరీరంలో నీటి శాతం తగ్గకుండా పండ్ల రసాలు మెయిన్గా తీసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా తాగాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. అత్యవసర పరిస్థితుల్లో వైద్యుని సంప్రదించి నూట మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా జ్వరం ఎక్కువ ఉన్నా, దగ్గులో కఫం ఎక్కువగా పడుతూ ఉన్నా, శ్వాస తీసుకోవడంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తినా వెంటనే వైద్యుని సంప్రదించగలరని కోరుతున్నాను. ఎక్కువ ఉన్నప్పుడు వైద్యుని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. చాలా మంచి మందులు ఉన్నాయి మనకు ఆయుర్వేదిక్లో. చ్యవనప్రాశ లేహ్యం, అలాగే మృత్యుంజయ రస్సు, తాళీసాది చూర్ణం, అబ్రక భస్మం, నెక్స్ట్ శ్వాసకుటార రస్సు, అలాగే ఆయుష్ సిక్స్టీ ఫోర్ అనే మందులు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి. Thank you. Doctor Gadde Yedukondalu, medical officer.